ఆరాధన, ఆరాధన, ఆరాధన. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. సర్వోన్నతుడా, నీ బంగారు పాదములకు వందనాలు నాయన. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తూ ఉండగా ప్రియ తండ్రి నాయన యేసయ్యా, నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు తెలియచేస్తూ ఉన్నారు తండ్రి. అయా, రాత్రంతా నీ కాపుదల భద్రత తోడుగా ఉంచి ప్రభా, సజీవుల సంఖ్యలో లెక్క కట్టి నిన్ను స్తుతించుటకు ఆరాధించటానికి ప్రభా నీవు చేసిన మేలులను బట్టి నీకు వందనాలయ్యా. మొదటగా మమ్మల్ని అంగీకరించు నాయన, క్షమించు నాయన, ఆదరించు ప్రభా. యేసయ్యా, నా నోట వెంట వ్యర్థమైన మాటలు రానివ్వక ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, జీవము కలిగిన సజీవమైనటువంటి వాక్యమును మరి ప్రభా, సజీవమైనటువంటి ప్రార్థన సమాధానాన్ని మరి ప్రభా మాకు దయచేయి తండ్రి. సర్వోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. శ్రేయము కలిగిన తండ్రి, నీకు వందనాలు. చూచుచున్న దేవుడా, నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని నడిపించి తండ్రి నాయన, మమ్మల్ని నడిపించయ్యా. అయ్యా, మమ్మల్ని చూచుచున్న దేవుడు తండ్రి యేసయ్యా, ఇదిగో తండ్రి, ఈ యూట్యూబ్లో మరి ప్రభా లైవ్లో ఎవరైతే మరి ప్రభా అయా పాల్గొని చూన్నారో మమ్మల్ని అందరినీ చూడు తండ్రి నాయన. యేసయ్యా, నీ దైవ భయమును మాలో ఉంచండి ప్రభా. అయా, నీ కుటుంబాన్ని మరి ప్రభా, మా కుటుంబాలను మరి ప్రభా నాయన చూడండి తండ్రి. రక్షకా, నీకు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని పరిపాలించుతున్నటువంటి అధికారులను, ప్రధానులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను జ్ఞాపకం చేసుకుని అయినా నీ జ్ఞానమును, నీ అభివృద్ధి, తెలివిని, వివేకమును, బుద్ధిని దయచేయి ప్రభా. దేశాభివృద్ధిలో, రాష్ట్రాభివృద్ధిలో జ్ఞానం దయచేయి తండ్రి. అయా, నీకు స్తోత్రాలు నాయన. సార్వత్రిక సంఘాన్ని, సంఘస్థులను, సంఘ కాపురులను జ్ఞాపకం చేసుకో ప్రభా. అయా, సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మరి ప్రభా నాయన జ్ఞాపకం చేసుకో తండ్రి. క్రైస్తవుల కుటుంబాల మీద జరుగుతున్న దాడులను యేసునామములో మరి ప్రభా అయా నిర్మూలం చేయండి ప్రభా. క్రైస్తవులను మరి ప్రభా నాయన వారి కుటుంబాల చుట్టూ నీ రక్షణ, నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. 10వ తరగతి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని అయినా మంచి ఆరోగ్యమును, మంచి తెలివిని, మంచి జ్ఞానము దయచేయి ప్రభా. సర్వోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తూ ఉన్నానయ్యా. బుద్ధిని, వివేక జ్ఞానమును నువ్వు ఇచ్చేవాడు తండ్రి. నీ ఆశీర్వాదములు మాపై కుమ్మరించు ప్రభా. అలాగున మరి ప్రభా అనారోగ్యంతో ఉన్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. అనారోగ్యంలో ఉన్నటువంటి బిడ్డల మరి ప్రభా నీ గాయాలలో స్వస్థత ఉంది తండ్రి. అయా, ఎన్ని హాస్పిటల్లో తిరిగినా ఏం కానీ రోగముల చేత బాధపడుతున్నటువంటి వారిని మరి ప్రభా దర్శించుము తండ్రి. అయా, వారి రోగములను మరి ప్రభా నాయన యేసునామములో లయపరచండి, యేసునామములో లయపరచండి నాయన. యేసునామములో వారికి స్వస్థత దయచేయమని కోరుచున్నాను ప్రభా. సర్వోన్నతుడానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. వ్యాపారం చేసేవారిని, చేతి పని వారిని, కూలీలను, ఉద్యోగులను ప్రభా ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నూరంతలుగా ఆశీర్వదించండి ప్రభా నాయన. వ్యవసాయం చేసేవారిని ఆశీర్వదించండి నాయన.
వారి యొక్క పొలముల చుట్టూ, పైరు చుట్టూ మరి ప్రభా నాయన నీ దేవదూతలను తోడుగా ఉంచండి తండ్రి. అయ్యా, ఏ యొక్క మరి ప్రభా నాయన ఆపదను మరి ప్రభా కుటుంబాలకు మరి ప్రభా రాకుండా సహాయం చేయండి నాయన. అయా, నీ బలీయమైన రెక్కల కింద మరి ప్రభా దీన మనస్కులుగా ఉండుటకు మరి ప్రభా మాకు నాయన తెలివిని జ్ఞానమును నాయన దయచేయండి నాయన. గృహాలు కట్టుకుంటున్నటువంటి వారు ఉన్నారు ప్రభా నాయన, వారికి కావలసిన ఆర్థిక సహాయం దయచేయండి నాయన. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు ప్రభా నాయన, కోర్టు కేసుల నుంచి ప్రభా నాయన విడుదల కలుగ చేయండి నాయన. బిడ్డలు లేని వారు ఉన్నారు ప్రభా. అయా ఇదిగో తండ్రి, వివాహమై కొన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నాయన అయా యేసయ్య బిడ్డలు లేక బాధపడుతూ అవమానాలు పడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, వారి అవమానాలను మరి ప్రభా నాయన ఆశీర్వాదకరంగా మార్చండి నాయన. వారికి గర్భఫలాన్ని దయచేయండి నాయన. యేసయ్యా నీకు స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి. అప్పుల పాలై మరి ప్రభ ఎలా తీర్చుకోవాలో తెలియక అయా ఇంకా మరి ప్రభ మానసిక వేదనతో కృంగిపోతున్న బిడ్డలు ఉన్నారుగా ప్రభ. అయా వారిని చూడండి అయ్యా. అయా అయా అప్పుల నుంచి బయటపడటకు వారికి కావలసిన జ్ఞానమును వివేచన దయచేయి ప్రభా నాయన. అప్పులన్నిటి నుంచి విడుదల కలిగి చేయండి నాయన. అయా కుటుంబాల్లో మారు మనసు లేని వారు ఉన్నారు తండ్రి నాయన. వారి గురించి ప్రార్థన చేస్తూ ఉండగా నాయన అయ్యా బిడ్డలు నాయన దారి తప్పి ప్రవర్తిస్తూ ఉండగా తండ్రి అయ్యా ఇదిగో తాగుడుకు బానిసై, మత్తుకు బానిసై మరి ప్రభ పర స్త్రీలకు పర పురుషులకు లోబడి నాయన తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. మారు మనసును దయచేయండి నాయన. నీ యొక్క దైవ భయమును మా బిడ్డలలో ఉంచండి నాయన. మారు మనసును దయచేయండి నాయన. సర్వోన్నతుడానికి స్తుతులయ్యా, స్తోత్రాలు తండ్రి నాయన. అయా డిగ్రీ కంప్లీట్ చేసుకొని నాయన ఉద్యోగాలు లేని వారు ఉన్నారు తండ్రి. అటు వారిని జ్ఞాపకం చేసుకొని అయినా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని మరి ప్రభా నాయన బిడ్డలకు ఉద్యోగాలను దయచేయండి నాయన. స్థిరపడలాగా ఆశీర్వదించండి తండ్రి. వివాహ వయసు వచ్చినప్పటికీ నాయనా ఒంటరిగా ఉంటూ ఉండగా తండ్రి, వివాహ సంబంధాలు చూస్తూ ఉండగా వారికి కావలసినటువంటి నాయన ఆయా స్త్రీ పురుషులను మరి ప్రభా నాయన ఎవరైతే ఉంటూ ఉన్నారో మరి తండ్రి ఆయా వారి ప్రయత్నాల్లో తోడై ఉండండి నాయన. వారి యొక్క జీవితాల్లో మరి ప్రభా ఎవరినైతే ఏర్పరచబోతూ ఉన్నారో వారి హృదయాలలో మరల మరి మీరు మాట్లాడుతూ ఉండగా వినగలిగిన చెవులను, గ్రహింపగలిగినటువంటి హృదయాన్ని వారికి దయచేయమని కోరుచూ ఉన్నానయ్యా. సర్వోన్నతుడానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తూ ఉండగా ప్రియనైనా ప్రియ తండ్రి మా ప్రార్థన ఆలకించి నాయన అనేక మందికి ప్రార్థన చేరులాగన వారి జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉండలాగన సహాయం చేయి ప్రభా. నా గొప్ప తండ్రి నాయన, మా ప్రార్థన వినివాడు తండ్రి నాయన, ఆలకించువాడు తండ్రి. యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు నాయన.
అయా నీకు వందనాలు నాయన. కోత ఎంతో విస్తారముగా ఉంటూ ఉండగా ప్రభా, కోత కోయుటకు ప్రభా పనివారు కావాలన్నారు తండ్రి. ఎవరైతే నాయన నీ పరిచర్య చేయాలని మరి ప్రభా ఆశపడుతూ ఉన్నారో అటు వారిని పైకి లేవనెత్తండి నాయన. వారి కుటుంబాల చుట్టూ నీ కంచాన్ని, కాపుదలని, భద్రతని, రక్షణ దయచేయండి నాయన. సర్వోన్నతుడా నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నానయ్యా. అయ్యా అయ్యా నాకు జ్ఞానం దయచేయి ప్రభా, తెలివిని దయచేయి నాయన, బుద్ధిని దయచేయి నాయన. నా స్వబుద్ధిని నమ్ముకొనక ప్రభా చేసే పనిలో, ఉద్యోగాల్లో, ప్రతి విషయాల్లో మీరు నాకు తోడుగా ఉండమని నజరేయుడైన క్రీస్తు యేసు నామములో మరి ప్రభా ఈ ప్రార్థన ద్వారా నాయన ఎవరైతే వింటూ ఉన్నారో, ఎవరికైతే మరి ప్రభా ఆత్మీయంగా మరి ప్రభా నాయన బలపడుతూ ఆశపడుతున్నారో అటు వారికి ప్రార్థన చేరి వారి కుటుంబాలలో మరి ప్రభా మేలులు కలుగునట్లుగా మరి ప్రభా ఈ ప్రార్థన అనేక మంది జీవితాల్లో సాక్షిగా మారడానికి సహాయం చేయమని నా ప్రభువును ప్రియరక్షకుడు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నానయ్యా. అలాగనే మరి తండ్రి నాయన షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. అలాగనే గుండె జబ్బులతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. అయా అయా యాక్సిడెంట్లకు గురై మరి ప్రభా మంచాన పడిన ఉన్నటువంటి వారు ఉన్నారయ్యా. అటు వారిని చూడండి అయ్యా, దయచేయండి అయ్యా, మారు మనసు దయచేయండి అయ్యా. అయ్యా మీరు ఇంకానూ మరి ప్రభా బ్రతికించి ఉన్నారు అంటే వారి జీవితాలు మరి ప్రభా నరకంలోకి వెళ్ళకూడదు అని మరి ప్రభా నాయన మీరు తెలియచేస్తున్నారన్న జ్ఞానము వారి మనోనేత్రములో తెరచి ప్రభా వారితో మీరు మాట్లాడి ప్రభా వారి జీవితాల్లో అద్భుతాలు చూసినట్లుగా వారి పేరు జీవగ్రంథంలో రాయబడినట్లుగా సహాయం చేసి అయా వారు మీరు తోడై ఉండండి. వారి జీవితాల్లో మరి ప్రభా స్వస్థత పొందిన ఆయన నీ దీవెన అనుభవాలు పొందినట్లుగా ఆశీర్వదించమని నా ప్రభువును ప్రియరక్షకుడు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. Amen, amen, amen.